ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి యోహాను సువార్త 21వ అధ్యాయం 3వ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు. దేవుని బిడ్డలారా, మన పరిచర్యలో మనకున్నటువంటి ఒక అలవాటు ఏంటంటే, పునరుత్థాన పండుగ తర్వాత పునరుత్థాన సంఘటనలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం మనము పరిచర్య ప్రారంభమైన దినం నుంచి మనం గమనిస్తూ వస్తున్నాం. ఎందుకోసమంటే యేసు ప్రభు మరణాన్ని గెలిచి తిరిగి లేవడం అనేటువంటిది క్రైస్తవ్యానికి ఒక గుండెకాయ లాంటిది. అంటే క్రిస్టియానిటీకి హార్ట్ ఏదైనా ఉందంటే it is nothing but the resurrection of Jesus. యేసు ప్రభు యొక్క పునరుత్థానమే. అంత మాత్రమే కాదు, కానీ చాలామంది దాడి చేసేటువంటి సంఘటన కూడా ఏంటంటే, క్రీస్తు వ్యతిరేకులు యేసు ప్రభు చనిపోలేదు, యేసు ప్రభు తిరిగి లేవలేదు అనేటువంటిదే వాళ్ళ యొక్క బలమైనటువంటి ఆరోపణగా వాళ్ళు పెట్టుకొని ఉంటారు. ఎందుకంటే అందరూ మరణం ఎదుట తల వంచారు, ఒక్క యేసు ప్రభు మాత్రమే మరణం ఎదుట తల వంచలేదు. కాబట్టి అదే వాళ్లకు చాలా ఆయుధంగా వాళ్ళు పెట్టుకోవాలని చూస్తారు. కానీ వాస్తవానికి వాళ్ళు ఎంత ప్రయత్నించినా అది సత్య దూరంగానే ఉంటుంది. కారణం ఏంటంటే యేసు ప్రభు సమాధిని గెలిచి తిరిగి లేచాడు. కానీ ఎందుకో క్రైస్తవ్యంలో పునరుత్థానపు సందేశాలు ఏదో పునరుత్థాన పండుగ రోజు మాత్రమే మనం వింటూ ఉంటాం, మిగిలిన రోజుల్లో మనం వినం. వినకుండా ఎందుకో సంఘాలు అవి దాటవేస్తూ ఉంటాయి. ఏదో 2 వారాలు అలా టచ్ చేస్తారు, మళ్ళీ వదిలేస్తారు. లేదా పునరుత్థానానికి సంబంధించిన విషయం ఎప్పుడైనా ఉపయోగిస్తారు అంటే, ఒక వ్యక్తిని పాపక్షమాపణ ప్రార్థనలో నడిపించేటప్పుడు నువ్వు మా కోసం చనిపోయే తిరిగి లేచావు అనే ప్రార్థనలో ఆ యొక్క సెంటెన్స్ ఉపయోగిస్తారు అంతే. అపార్ట్ ఫ్రమ్ that, దానికి అవతల ఇంకా ఎప్పుడు కూడా మనం పునరుత్థానాన్ని గురించి ధ్యానించడం లేదా ఆ మాట వినడం అనేటువంటిది మనకు చాలా అరుదుగా కనపడుతూ ఉంటుంది. కానీ క్రీస్తు వ్యతిరేకులు ఎక్కువగా దీన్నే దాడి చేస్తూ ఉంటారు. ఏమంటారంటే, యేసు ప్రభు ఆ కొరడా దెబ్బలకు లేకపోతే ఆ ఎండలో సిలువను మోసుకుంటూ he was fainted but he was not dead. ఆయన చనిపోలేదు, ఆయన స్పృహ తప్పి పడిపోయాడు, స్పృహ తప్పి పడిపోయాడు, that's all. యేసు ప్రభు చనిపోలేదు అని వాళ్ళు అంటారు. ఎందుకు అంటారంటే, యేసు ప్రభు తిరిగి లేచాడు అంటే యేసు ప్రభు మనిషే కదా, మనిషి ఎట్లా తిరిగి లేస్తాడు? తిరిగి లేచాడు అంటే it is only because when there is a life in him. ఆయనలో కేవలం జీవం ఉన్నప్పుడే దీన్ని మనము గుర్తించగలము అని మనం అనుకుంటాం, లేదా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సిలువలో స్పృహ తప్పి పడిపోలేదు. ఒకవేళ స్పృహ తప్పి పడిపోతే యేసు ప్రభు దగ్గర సిలువ వేసినటువంటి వారందరూ కూడా, సిలువ వేసినటువంటి రాను వాళ్ళందరినీ కూడా పిలాతు చంపేస్తాడు. ఎందుకు తెలుసా? పిలాతు ఖచ్చితంగా ఆజ్ఞ ఇచ్చాడు, యేసు ప్రభును సిలువ వేయడి. సిలువ వేయడం అంటే ఖచ్చితంగా యేసు ప్రభు సిలువలో చచ్చిపోవాలి, చచ్చిపోవాలి. యేసు ప్రభును సిలువ వేయమని సిలువకు అప్పగించాడు అని స్పష్టంగా రాయబడి ఉంటుంది. యేసు ప్రభును సిలువ వేసినటువంటి ఆ రోమా సైనికులు ఎలాంటి వారంటే, చంపే విషయంలో, శిక్షించే విషయంలో వాళ్లకు మించిన వాళ్ళు లేరు. వాళ్ళే ఒక వ్యక్తిని కొరడాలతో కొట్టడమైనా, శిక్షించడమైనా, సిలువ మరణానికి అప్పగించడమైనా, చంపడమైనా వాళ్ళు చేసినంత పర్ఫెక్ట్గా ఇంకెవరూ చేయలేరు, ఇంకెవరి వలన కాదు. కాబట్టి పిలాతు ఏం చేశాడంటే సిలువ వేయమని అప్పగించాడు. చేతకాని వాళ్ళు సిలువ వేస్తే చనిపోలేదు అనుకోవచ్చు. రోమా సైనికులు సిలువ వేశారు. రోమా సైనికులు సిలువ వేసినప్పుడు యేసు ప్రభు చనిపోయి తీరాల్సిందే. ఎందుకంటే 39 కొరడా దెబ్బలకే సగం ప్రాణం పోతుందండి. ఇంకా సగం వ్యక్తి చచ్చిపోయినట్లే, హాఫ్ he was dead, అతడు చనిపోయినట్లే. ఎందుకంటే అంత భయంకరంగా కొరడా దెబ్బలు అనేటువంటివి ఉంటాయి. ఇక మిగిలిన ఆ సిలువ మోసుకుంటూ ఆ సిలువ పైన వ్రేలాడడం అనేటువంటిది అంటే ఒక మనిషి మేకుల పైన వ్రేలాడడం, మేకుల పైన వ్రేలాడడం. ఇప్పుడు మీరు మనమందరం ఇక్కడ కూర్చున్నాం, కడపలో వేడి కదా, చెమట వస్తే ఇలా తుడుచుకుంటాం. యేసు ప్రభు తుడుచుకోవడానికి ఏమన్నా ఉందా? లేదు. సిలువలో యేసు ప్రభు తల నుంచి రక్తం కారుతూ ఒకవేళ కళ్ళలోనికి వస్తే he has to simply bear it, అంతే. ఆ కళ్ళలో గడ్డగడ్డపోయిందా రక్తం, అంతే, అదే రకంగా ఉండాలి, అంతకంటే చేయడానికి ఏం లేదు. ఒకవేళ చెమటకు ఒకవేళ వీపులో మంట వస్తే ఇలా కదుపుదామంటే చెయ్యి ఆడదు, కాలు ఆడదు, శరీరం కదిలించామా ఇంకా భయంకరమైనటువంటి నొప్పి. దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా సిలువ వేయబడిన ప్రతి ఒక్కరూ మానవ చరిత్రలో చచ్చిపోయారు.
మానవ చరిత్రలో చనిపోయారు. కాబట్టి యేసు ప్రభు కూడా సిలువలో చనిపోయాడు. యేసు ప్రభు సిలువలో చనిపోయాడు. ఒకవేళ యేసు ప్రభు సిలువలో చనిపోకుండా ఉండి ఉంటే, యేసు ప్రభు సిలువలో చనిపోకుండా ఉండి ఉంటే యేసు ప్రభు సమాధి అలా తెరిచి ఉండేవాళ్ళు కాదు, ఖచ్చితంగా మూసేసేవాళ్ళు. యేసు ప్రభు లేయలేదు, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేదంటే ఆ సమాధి తెరిచిపెట్టేంత పనికిమాలిన గవర్నమెంట్ అక్కడ లేదు. రోమా సైనికులు చాలా ప్రిస్టేజియస్గా ప్రతిదాన్ని తీసుకుంటారు. ప్రతిదాన్ని చాలా వాళ్ళు చెప్పినది జరగాలి అంతే, వేరొకటి జరగడానికి వీల్లేదు. ఒకవేళ జరిగిందంటే నిర్ధారించుకొని దాన్ని అలానే ఫాలో అవుతారు. అందుకే 2000 సంవత్సరాలుగా యేసు ప్రభు సమాధి మూయలేదు. ఎందుకంటే ఆయన సమాధి తిరిగి లేచాడు, సమాధి తిరిగి లేచాడు. ఒకవేళ ఎక్కడైనా సమాధి తీశారు అంటే అది ఖచ్చితంగా న్యూస్లో వస్తుంది. ఎవరో ఇక్కడ మంత్రప్రయోగం చేశారు, లేకపోతే సమాధిలో ఉండే వ్యక్తి యొక్క ఆభరణాలు తీసుకున్నారు, ఏవేవో పుకార్లు వస్తాయి. మరి యేసు ప్రభు యొక్క సమాధి 2025 సంవత్సరాలుగా తెరిచి ఉంది అంటే యేసు ప్రభు తిరిగి లేకుండా ఉంటాడా? ఖచ్చితంగా యేసు ప్రభు తిరిగి లేచాడు. Empty tomb is a towering proof for Jesus resurrection. యేసు ప్రభు సమాధి గెలిచాడు అనే దానికి యేసు ప్రభు యొక్క ఖాళీ సమాధి గొప్ప నిదర్శనం. దేవుని బిడలారా, మార్కు సువార్త యేసు ప్రభు చనిపోయిన 7వ సంవత్సరంలో రాశారండి. మార్కు సువార్త అతి త్వరగా రాయబడినటువంటి సువార్త ఏదైనా ఉందంటే మార్కు సువార్త 7వ సంవత్సరంలో రాశాడు. ఇప్పుడు 7వ సంవత్సరంలో రాసినప్పుడు యేసు ప్రభు సమాధి తిరిగి లేచాడు అనేటువంటిది అప్పటికి ఫ్రెష్గా ఉండేటువంటి వార్తే. అందరూ ఈ యొక్క మార్కు సువార్తను బ్యాన్ చేయించాలి, ఎందుకంటే తప్పు రాసావని. మార్కు సువార్త చరిత్రలో ఉందంటే మార్కు సువార్తికుడు రాసినటువంటి యేసు ప్రభు యొక్క పునరుత్థానం 100కి 100 పాలు చరిత్రలో నిలిచినటువంటి యథార్థమైనటువంటి సంఘటన. మరి అలాంటి పునరుత్థాన సంఘటనలో నుంచే మనము కొన్ని వారాలు ఈ సందేశాలు వినబోతున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చదువుకున్న భాగంలోనికి వద్దాం. యోహాను సువార్త 21వ అధ్యాయం 3వ వచనం.
సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును మీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. సూర్యోదయం అవుచుండగా యేసు దరి నిలిచెను. అయితే ఆయన యేసు ఆయన శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా,
3వ వచనంలో వ్రాయబడినటువంటి మాట, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీయు పట్టలేదు. ఆ రాత్రి ఏమీయు పట్టలేదు. ఈ మాటను ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఆ రాత్రి ఏమీ పట్టలేదంట. ఎంతమంది వెళ్ళారు?
పేతురు, దిదుమానబడిన తోమా, ఇంకా కొంతమంది వెళ్ళారండి. వాళ్ళు వెళ్ళి రాత్రంతా గలిలయ సముద్రంలో, లేదా తిబెరియ సముద్రం, గలిలయ సముద్రం రెండు ఒకటే, పేర్లు మారింటాయి అంతే, అంతకుమించి వేరొకటి కాదు. సో ఈ గలిలయ సముద్రం అన్నా తిబెరియ సముద్రం అన్నా ఒకే స్థలము, ఒకే పరిస్థితి. సో యోహాను సువార్త 21:3 వ్రాయబడినటువంటి మాట, ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు. ఇప్పుడు ఎందుకు వాళ్ళకు ఖాళీ దోనెగా ఉండిపోయింది, ఖాళీ వలలుగా ఉండిపోయాయి, ఎందుకు చేపలు దొరకలేదు? దేవుని బిడలారా, చేపలు పట్టడం ఏమన్నా తప్ప అండి? తప్పుగానే కాదు. ఆ దినాల్లో ఉండేటువంటి వ్యాపారాల్లో చేపలు పట్టడం, అది కూడా గలిలయ సముద్రంలో ఇప్పటికి కూడా చేపలు పడుతూ ఉంటారు. ఇప్పటికి కూడా 2025 సంవత్సరాలైనా ఇప్పటికి కూడా గలిలయ సముద్రంలో చేపలు పడుతూనే ఉంటారు. ఎందుకంటే అది తప్పు కాదు, అది వాళ్ళ యొక్క వంశపారంపర్యంగా ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు చేసేటువంటిది. మరి తప్పు కానప్పుడు ఎందుకు వాళ్ళు చేపలు దొరకలేదు? చేపలు దొరకలేదు మొదటి ప్రశ్న. రెండవదిగా, వాళ్ళు చేపలు పట్టకుండా ఏమైనా ఉన్నారా? ఆ రాత్రంతా వాళ్ళు ప్రయాసపడ్డారంట, రాత్రంతా. కానీ ప్రయాస ఎందుకు వ్యర్థమైపోయింది? ఎందుకు వ్యర్థమైపోయింది? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశం యొక్క అంశం ఏంటంటే, వీళ్ళు చేపల కోసం ఎదురు చూస్తున్నారు. రాత్రంతా చేపలు పట్టి ఉదయాన్నే చేపలు తీసుకొని వెళ్ళాలి, అమ్ముకోవాలి అని అనుకున్నారు. రాత్రంతా వాళ్ళు ఎదురు చూసిన దానికి ఎదురు చూచే అద్భుతము ఎందుకు జరగలేదు? అదే ఈరోజు సందేశం యొక్క అంశం. ఎదురు చూచే అద్భుతాలు ఎందుకు జరగవు? మనం ఎదురు చూస్తుంటాం కొన్ని అద్భుతాలు. వీళ్ళు కూడా రాత్రంతా చేపలు పట్టడానికి వలతో వెళ్ళారు, బోట్లో వెళ్ళారు, ఒకరు కాదు గుంపు వెళ్ళారు. రాత్రంతా ఒకరి తర్వాత ఒకరు ప్రయత్నం చేశారు. ఎదురు చూసిన దీవెనలు ఎందుకు వాళ్ళ కలగలేదు? ఎందుకు వాళ్ళ కలగలేదు? దేవుని బిడ్డలారా, ఆ సందర్భాల్లో మనం కూడా అనుకుంటుంటాం, ప్రార్థన చేస్తున్నాం, ఎదురు చూస్తున్నాం, కనిపెడుతుంటున్నాం, దేవుని దగ్గర మొరపెడుతుంటున్నాం, దేవుని దగ్గర మేము ఆశిస్తున్నాం, but why we are not receiving? ఎందుకు మేము పొందుకోలేకపోతుంటున్నాం? Why God is not answering our prayers? ఒకవేళ మీరు అనుకోవచ్చు, అరే అందరికీ నిన్నటి మొన్నటి దినాన్ని దొరికాయి, ఇప్పుడు ఎందుకు మాకు దొరకలేదు? దొరికింటే బాగుండు కదా, దొరకలేదు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసిన దీవెన ఎందుకు పొందుకోలేదు? ఎందుకు పొందుకోలేదు? దేవుని బిడ్డలారా, అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతున్నాం. Why they didn't receive their expected miracle? వాళ్ళు ఎదురు చూసిన అద్భుతాన్ని ఎందుకు వాళ్ళు పొందుకోలేదు? ఎందుకు వాళ్ళు పొందుకోలేదు? రాత్రంతా ఎదురు చూశారు చేపల కోసం, కానీ చేపలు దొరకలేదు. బైబిల్లో వ్రాయబడింది, ఆ రాత్రి ఏమీ పట్టలేదు, ఏమీ పట్టలేదు. అంటే ఈ వాక్యం చదివినప్పుడు నాకు అనిపించింది, ఆ తిబెరియ సముద్రం ఏమన్నా వీళ్ళకి వ్యతిరేకంగా ధర్నా చేసిందా? ఎందుకు ఆయా సందర్భాలలో వల వేసినప్పుడు చిన్న చిన్న తాబేళ్ళు, లేకపోతే పాములు, లేకపోతే ఏవేవో పడుతూ ఉంటారు చేపలతో పాటు. బైబిల్లో వ్రాయబడింది ఏమీ పట్టలేదంట. వల వేయడం, ఖాళీ వల బయటికి రావడం, వల వేయడం, ఖాళీ వల బయటికి తీయడం, అంతే. There was no living thing in that net. ఆ యొక్క వలలో ఏ మాత్రము వాళ్ళకి ఏమీ దొరకలేదు. ఆ రాత్రి ఏమీ పట్టలేదు, పట్టలేదు. ఇది నాన్న దేవుని యొక్క వాక్యంలోంచి దేవుని బిడలుగా ఎదురు చూస్తుంటాం. దేవుని బిడలుగా పేతురు ఎవరండి? పేతురు మీద సంఘాన్ని కడతానన్నాడు. తోమా ఎవరండి? అపోస్తలుడు. అంద్రే ఎవరండి? అపోస్తలుడు. వీళ్ళందరూ అపోస్తలులు. అపోస్తలులందరూ వెళ్ళి ఆ యొక్క వల వేస్తే ఆ రాత్రి ఏమీ పట్టలేకుండా పోయారే. ఏంటి కారణం? వీళ్ళు దేవుని బిడ్డలే కదా, ఎందుకు వీళ్ళు పట్టలేకపోయారు? చాలా సందర్భాల్లో మనకు అనిపిస్తుంటుంది, మేము కూడా దేవుని బిడ్డలమే కదా, దేవుని దగ్గరకు వస్తున్నాం కదా, ప్రార్థన చేస్తున్నాం కదా, బాప్తీసం కూడా తీసుకున్నాం కదా, ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్నాం కదా, why we are not receiving our expected miracle? మేము ఎదురు చూసే దీవెన ఎందుకు మేము పొందకుండా ఉంటున్నాం? Today God is going to give you the answer. దేవుడు ఒక జవాబు మూడు విషయాలను ఆధారం చేసుకొని మనకి ఇవ్వాలని కోరుతున్నాడు. తిరిగి ఆ భాగాన్ని చదువుదాం. యోహాను సువార్త 21వ అధ్యాయం 3వ వచనం.
సీమోను పేతురు నేను చేపలు పట్టుబోదని వారితో అనగా వారు మేమును మీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు. సూర్యోదయం అవుచుండగా యేసు దరి నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు.
ఆ రాత్రి ఏమీ పట్టలేదు. ఆ రాత్రి ఏమీ పట్టలేదు. ఎందుకు వాళ్ళకు ఏమీ దొరకలేదు, ఏమీ పట్టలేదు? ఎందుకు వాళ్ళ వలలోనికి ఒక్క చేప కానీ ఒక జీవి కానీ రాకుండా ఏమీ లేకుండా ఖాళీ వలతో ఉసూరుమని బయటకు వచ్చేసారు. వాళ్ళు నిరాశతో బయటకు వచ్చేసారు. ఏంటి కారణం? మొదటి కారణాన్ని మీ ఎదుట నేను ఉంచాలని కోరుతుంటున్నా. ఇందాక చెప్పాను, తిబెరయ సముద్రం అన్నా గలిలయ సముద్రం అన్నా ఒకటే ఒకటే. అంటే 3.5 సంవత్సరాల క్రిందట ఇదే గలిలయ సముద్ర తీరాన యేసు ప్రభు పేతురును, ఈ యొక్క పేతురుతో ఉన్నటువంటి కొంతమందిని చూచి, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేస్తానన్నాడు. ఆ రోజు ఆ వలను వదిలేశారు. ఆ వలను వదిలేసి 3.5 సంవత్సరాల తర్వాత తిరిగి అదే సముద్రంలోనికి తిరిగి వల తీసుకొని వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా, ఆ రోజు అడుగుదాం, పేతురు ఆ యొక్క మొదటిసారి యేసు ప్రభు ఆ తిబెరయ సముద్రం లేదా గలిలయ సముద్రం దగ్గర మిమ్మల్ని దర్శించినప్పుడు ఎందుకు మీరు వలలు వదిలేశారు? వాళ్ళు అంటారు, దేవుడు మమ్మల్ని పిలిచాడు, దేవుడు మమ్మల్ని పిలిచాడు. దేనికోసం? మనుషులు పట్టు జాలరులుగా చేస్తామని పిలిచాడు. కానీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ వలలు పట్టుకున్నారు? మా జీవితాల్లో ఎందుకు అనిపిస్తుంది పోయినటువంటి అలవాటు, పోయినటువంటి ఆ యొక్క పని తిరిగి చేయాలనిపిస్తుంది, తిరిగి చేయాలనిపిస్తుంది. దేవుని బిడ్డలారా, మనిషి జీవితంలో ఉండేటువంటి ఒక భయంకరమైన పరిస్థితి ఏంటంటే, నీవు వదిలివేసిన అలవాట్లు తిరిగి నీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తాయి. ఏదో ఒక కారణాన్ని బట్టి, ఏదో ఒక పరిస్థితిని బట్టి నీవు వదిలేసావు అంటే, అక్కడ మొదటిసారి యేసు ప్రభు కలిసినప్పుడు వాళ్ళు ఆ యొక్క దోనెను వలను వదిలిపెట్టి యేసు ప్రభుని వెంబడించారు. దేనికోసం వెంబడించారు? మనుషులు పట్టు జాలర్లు కావడానికి. తిరిగి ఇప్పుడు they are going back to their old profession. తిరిగి వాళ్ళు వాళ్ళ యొక్క పాత పద్ధతిలోకి వెళ్ళిపోతుంటున్నారు. దేవుని బిడ్డలారా, మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. నీ జీవితంలో ఎప్పుడు ఖాళీతనం ఉంటుందో తెలుసా? ఎప్పుడు ఎదురు చూసిన దీవెనలు రావు తెలుసా? ఎప్పుడు ఎదురు చూసిన ఆశీర్వాదాలు మనం పొందం తెలుసా? When you are going back to your old sinful life, నీ పాత పాప జీవితానికి ఎప్పుడైతే వెళుతూ ఉంటావో మెల్లిమెల్లిగా పాపపు అలవాట్లు, అంటే బాప్తీసం రోజున ప్రభు దగ్గర మొక్కుకున్నటువంటి రోజున నేను ఇది చెయ్యనని చెప్పేశావు, కానీ ఈ దినాన తిరిగి నీ జీవితంలో అలాంటి వచ్చి ఉంటే your prayers will not be answered. నీ ప్రయాస వ్యర్థముగానే ఉంటుంది, వ్యర్థముగానే ఉంటుంది. ఏదో ఒక తీర్మానం చేసుకున్నావు, ప్రభువా నేను ఇక చేపలు పట్టను, మనుషుల్నే పడతాను. అది ఆ రోజు వాళ్ళ యొక్క తీర్మానం. కానీ ఈరోజు ఆ తీర్మానాన్ని వాళ్ళే వాళ్ళే భగ్నం చేసుకొని తిరిగి చేపలు పట్టడానికి వెళుతూ ఉంటున్నారు. చేపలు పట్టడానికి వెళ్ళారు, రాత్రంతా ప్రయాసపడ్డారు. దేవుని బిడ్డలారా, whatever you have left, if it is coming back in your life, నీ జీవితంలో ఏది వదిలేసావో, ఏది చెయ్యనన్నావో, ఏది నేను విడిచిపెడతానన్నావో, దేవా ఇక ఈ వీటి జోలికి నేను వెళ్ళను అని చెప్పావో, అది తిరిగి నీ జీవితంలో ఉంటే ఎదురు చూసే దీవెనలు నీ జీవితంలో జీరోగా ఉంటాయి, జీరోగా ఉంటాయి. రాత్రంతా ఏమీ పట్టలేదు. ఏంటి? గలిలయ సముద్రం, తిబెరయ సముద్రం ధర్నా చేసిందా? ఎందుకు? ఎందుకు అంటే వారికి దొరకాల్సినవి ఎందుకు దొరకలేదు, వాళ్ళు పొందుకోవాల్సిన ఎందుకు పొందుకోలేదు? Very simple reason, they have gone back to their old life. వాళ్ళు వాళ్ళ పాత జీవితంలోనికి వెళ్ళిపోయారు. పాత పాప జీవితానికి సాదృశ్యంగా ఉండేటువంటి తిబెరయ సముద్రం, గలిలయ సముద్రం దగ్గరికి వెళ్ళారు. దేవుని బిడలారా, temptation of old life will be coming back to us. పాత దినాల్లో వదిలేసినటువంటి పాపాలు మెల్లిమెల్లిగా మనలోనికి వచ్చాయా? You will have emptiness, you will have emptiness. అందుకే పౌలు భక్తుడు ఏమంటాడు తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 22వ వచనాన్ని చూద్దాం.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతి యథార్థత భయభక్తులు గల వారై దేవునికి పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
ప్రాచీన స్వభావాన్ని వదులుకొని నవీన స్వభావాన్ని ధరించుకోవాలంట. ఈ 22, 23 వచనాలు పౌలు అంటున్నాడు, ప్రాచీన స్వభావాన్ని వదులుకొని. ఏమండి, ఇప్పుడు చర్చి అయిపోయిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత, భోంచేసిన తర్వాత ఇప్పుడు వేసిన డ్రెస్తోనే ఉంటారా? ఇది వదిలేసి మామూలుగా సహోదరులు అయితే నైటీలు, బ్రదర్స్ అయితే ఇక వాళ్ళ యొక్క రెగ్యులర్ డ్రెస్లోనికి వచ్చేస్తారు. అంటే వదిలివేయడం అనేటువంటిది ఏంటి తెలుసా? నీ శరీరం మీద ఉండదు, అది వదిలేస్తాం. కానీ మనం ఏమనుకుంటామంటే స్ప్రేలు ఉన్నాయి కదా, డియోలు ఉన్నాయి కదా, మళ్ళీ కొట్టుకొని మళ్ళీ వేసుకుంటాం. అంటే ఉతకకుండా వేసుకునే బ్యాచ్ కూడా ఉంటారు కదా. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, నవీన స్వభావమును ధరించుకొనక ముందు ప్రాచీన స్వభావాన్ని వదిలేసేను. వదిలేసే వీళ్ళు ఏం చేశారు తెలుసా? వదిలేసినటువంటి దాన్ని తిరిగి తెచ్చుకొని ధరించుకున్నారు. వీళ్ళ జీవితాల్లో నవీన స్వభావం ఉంది. మేము యేసు ప్రభు కొరకు జీవించే వాళ్ళం, అపోస్తలులము, మేము దేవుని వెంబడించే వారం, దేవుడు మా పైన భరోసా ఉంచాడు, మమ్మల్ని దేవుడు తన ప్రతినిధులుగా ఉంచాడు అని చెప్పుకునేటువంటి ఈ యొక్క గుంపు, ఈ గుంపు ఏం చేసిందంటే వాళ్ళు ప్రాచీన స్వభావాన్ని తిరిగి ధరించుకున్నారు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నేను వదిలేస్తాను, ఇలా ఉండను, ఇలా నేను చెయ్యను, ఇవి చూడను, ఇవి నా జీవితంలో ఉండకూడదు అని తీర్మానం చేసుకున్నవి తిరిగి నీ జీవితంలోనికి వచ్చేసాయా? అది వస్తుంటే అబద్ధాలు చెప్తూ ఉంటే గుర్తుంచుకో, నీ జీవితంలో ఖాళీతనం ఉంటుంది. ఎదురు చూచినది రాదు, ఎదురు చూచింది రాదు. రెండవదిగా వీళ్ళకు దేవుడు చెప్పినటువంటిది ఏంటి? మీరు ఈ యొక్క చేపలు పట్టేది వదిలేసి నా వెంబడి రండి, నేను మనుషులు పట్టు జాలర్లుగా చేస్తాను. అంటే దేవుడు వీళ్ళకి చెప్పినటువంటిది ఏంటంటే చేపలు కాదు మీరు పట్టాల్సింది, మనుషులను పట్టాలి. అంటే దేవుడు వీళ్ళకు ఒక పని ఇచ్చాడండి. ఆ పనిని వీళ్ళు చేయకుండా ఏం చేస్తున్నారంటే తిరిగి చేపలు పట్టడానికి వెళ్ళారు. దేవుని బిడ్డలారా, రెండవదిగా ఎప్పుడు ఖాళీతనం ఉంటుందంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి అసైన్మెంట్, దేవుడు నీకు ఇచ్చినటువంటి పని, దేవుడు నీ పైన పెట్టినటువంటి ఒక భారం, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఒక బాధ్యత, when you are not doing that, అది ఎప్పుడైతే నువ్వు చెయ్యవో, దేవుని పనిని ఎప్పుడైతే నువ్వు ప్రక్కన పెట్టి తిరిగి వేరొక దానికి వెళ్ళిపోతావో గుర్తుంచుకో, నీ జీవితంలో ఖాళీతనం ఉంటుంది. దేవుడు అన్నాడు, మీరు మనుషులు పట్టే జాలర్లుగా ఉండాలి, చేపలు పట్టే జాలర్లుగా ఉండకూడదు మీరు. కానీ వీళ్ళు అన్నారు, we'll go back to the fishing again, తిరిగి చేపలు పడతాం మేము. దేవుని బిడ్డలారా, నీకు దేవుడు చెప్పినటువంటి, నీవు దేవునికి చేస్తానని చెప్పినటువంటి పని, దేవుడు నీకు ఇచ్చిన పని ఎప్పుడైతే నీ జీవితంలో ప్రక్కకి వెళ్ళిపోతుందో గుర్తుంచుకో, నీ దగ్గరికి రావాల్సినవి కూడా ప్రక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. It's very simple, it's very simple. ఆ రాత్రి ఏమీ పట్టలేదు. ఒకవేళ నాకు అనిపిస్తుంది మరుసటి రోజు ట్రై చేసిన సేమ్ సిచ్యువేషన్, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఎన్ని రోజులు ప్రయత్నించినా సేమ్ సిచ్యువేషన్. దేవుని బిడ్డలారా, దేవుడు వారికి ఇచ్చిన పని మనుషులను పట్టే జాలు, అది కాకుండా తిరిగి చేపలు పట్టే జాలలుగా మారిపోయారు. నీకు దేవుడిచ్చిన పని, దేవుడు నీ పైన పెట్టిన భారం, దేవుడు నీకు అప్పగించినటువంటి బాధ్యత, when you are fail to do that, దాన్ని చేసేటువంటి వ్యక్తిగా నీవు ఉండకుండా నీవు ఆ పనిలోంచి ప్రక్కకి వెళ్ళిపోయావంటే blessings will also move away from you. మూడవదిగా యేసు ప్రభు వాళ్ళకు కనపడ్డాడండి. చనిపోయి తిరిగి లేచాడు యేసు ప్రభు. కానీ చనిపోయి తిరిగి లేచిన తర్వాత మీకు శుభముగాక, మీరు పేతురుకు తోమాకు చెప్పండి, ఇలాంటి మాటలే ఉంటాయి. కానీ దేవుడు వారికి ఏం చేస్తాడు, ఏం చేయబోతున్నాడు, ఇంకా వాళ్ళ జీవితం ఏంటి ఎప్పుడు చెప్పలేదండి. మీరు గమనించండి, ఈ 21వ అధ్యాయానికి ముందు తిరిగి లేచిన తర్వాత ఈ రెండింటికి మధ్య మరియకు కనపడ్డాడు, శిష్యులకు వెళ్ళి చెప్పన్నాడు. శిష్యుల దగ్గరికి వస్తాడు, మీకు సమాధానం కలుగును గాక అంటాడు. అంతే తప్ప ఇక ఏం చేయాలి, ఏ రకంగా ఉండాలి ఏం చెప్పాడు దేవుడు. అంటే వీళ్ళ జీవితాల్లో ఏం చేయాల్సింది అనేటువంటిది ఆలస్యం అవుతూ ఉండగా వీళ్ళు తొందరపాటుతో వెళ్ళి చేపలు పట్టారు. నీ జీవితంలో దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు రాలేదని నువ్వు వేరొక దిశకు వెళ్ళిపోయావా, వేరొక పద్ధతుల వైపు వెళ్ళిపోయావా, వేరొకరి ఆచారాల వైపు వెళ్ళిపోయావా, గుర్తుంచుకో, రావాల్సిన ఆశీర్వాదాలు ఎదురు చూస్తూ ఉంటావు కానీ రాకుండా ఉంటాయి. అంటే దేవుని యొక్క టైం, దేవుని యొక్క క్యాలెండర్ ప్రకారం నీ జీవితంలో వస్తాయి. దేవుడు ఒకటి నిర్ణయిస్తాడండి, ఆ నిర్ణయం చొప్పునే జరుగుతూ ఉంటుంది. అంతే అంతే. నీ జీవితంలో తొందరపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా పై రెండిట్లో కరెక్ట్గా ఉంటే, అంటే ప్రాచీన స్వభావాన్ని వదిలేసే వ్యక్తిగా ఉంటే, రెండవదిగా దేవుడు నీకు అప్పగించిన పని చేస్తూ ఉంటే గుర్తుంచుకో, ఒక టైంలో దేవుడు ఇచ్చేస్తాడు అంతే. ఇంకా దానికి నువ్వు మళ్ళీ అదే పనిగా నువ్వు కష్టపడాల్సిన పని లేదు. It will come to you automatically because he is a God who keeps his promise. దేవుడు తన వాగ్దానం నెరవేరుస్తాడు. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు అంటే ఆలస్యం అవుతుంది, యేసు ప్రభు తిరిగి లేచాడు, మేము ఏం చేయాలి, మేము ఏ రకంగా ఉండాలి అనేటువంటిది వీళ్ళకి తెలియదండి. They are at confusion. ఏం చేయాలన్న వార్త వాళ్ళకి అర్థం కావడంలా. అప్పుడు వాళ్ళు అనుకుంటారు, యేసు ప్రభు ఏందో కనబడతాడు, కొద్దిగా ఏదో మాట్లాడతాడు, ఆ తర్వాత యేసు ప్రభు మేము చూస్తాం, సంతోషం వేస్తుంది, మళ్ళీ యేసు ప్రభు వెళ్ళిపోతాడు, ఏం చెప్పడం లేదే. When there is a silence from the Lord, అది నీ జీవితంలో ఒక పరీక్ష సమయం. దేవుడు నీవు ప్రార్థన చేసిన తర్వాత పై రెండు అంటే ప్రాచీన స్వభావాన్ని వదులుకొని దేవుడు చెప్పినటువంటి పనులు చేస్తూ ఉంటే sometimes you have to wait. అప్పుడు అనిపిస్తుంది, ఎందుకు దేవుడు ఇంకా ఇవ్వలేదు, ఎందుకు దేవుడు ఇంకా ఇవ్వలేదు. దేవుని బిడ్డలారా, ఆ రాత్రి ఏమీ పట్టలేదు. ఎందుకు తెలుసా? వాళ్ళు ప్రాచీన స్వభావంలోనికి వెళ్ళిపోయారు. వాళ్ళు దేవుడు చెప్పిన మాటను కాదన్నారు. ఈరోజు ఈ రెండిట్లో ఎక్కడైనా నీ జీవితం సరిచేసుకోవాలన్నా ఖచ్చితంగా సరిచేసుకో. వదిలివేసినటువంటి పాత జీవితం, పాత సంబంధాలు, పాత జీవిత ప్రమాణాలు నీ జీవితంలోనికి వచ్చినట్లయితే you are going to see the emptiness. నీ జీవితంలో ఖాళీతనాన్ని అనుభవిస్తాం. అందరం కూడా ప్రార్థనలో ఏకీభవిస్తాం. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఈరోజు మాట్లాడిన మాట, నీ ఖాళీతనం నింపబడాలి.
నీ ఖాళీతనం నింపబడాలి. అది నింపబడాలి అంటే ప్రాచీన అలవాట్లు ఏదైనా, పాత పాపపు అలవాట్లు, సాంప్రదాయాలు, కొత్త కొత్తవి ఏవైనా నీ జీవితంలోనికి దేవునికి వ్యతిరేకమైన వచ్చి ఉంటే క్షమాపణ అడుగు. రెండవదిగా దేవుని పని చేయకుండా ప్రక్కకి వెళ్ళిపోతూ ఉన్న ఖాళీతనమే. మూడవదిగా నీ జీవితంలో దేవునితో ఉండాలి నువ్వు. దేవుడు లేని ప్రయత్నం, దేవుని ప్రక్కన పెట్టి చేసేటువంటి ఆలోచనలు, దేవుని ప్రక్కన పెట్టి నీకై నువ్వు ఏదో చేయాలనుకున్నవి, అది నీ జీవితంలో ఖాళీతనాన్ని తీసుకొని వస్తాయి. నీ జీవితంలో బాధ్యతతో పాటు ప్రభు యొక్క సహాయాన్ని కోరాలను. బాధ్యత తీసుకోవడమే కాదు, దేవా నువ్వు నాకు ఈ బాధ్యతలో సహాయం చేయి, నేనేదో చేయగలను, నా ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు తెలుసు అనుకున్నారా? ఖాళీతనమే మన జీవితాల్లో. ఖాళీతనం ఉండకూడదు, సమృద్ధిలోకి రావాలి. 153 గొప్ప చేపలు ప్లస్ వాళ్ళకు అవసరమైన ఉదయం శ్రేష్టమైన టిఫిన్ దేవుడు రెడీ చేశాడు. ఆ తర్వాత గొప్ప పిలుపు వారికి ఇస్తున్నాడు, నా గొర్రెలను మేపుము. సేవను తిరిగి అప్పగించేశాడు వాళ్లకు. తిరిగి సమృద్ధిలోనికి వచ్చేశారు. పేతురు కాళ్ళ ఎదుట మనుషులు చర స్థిరాస్తులు అమ్మి తెచ్చిపెట్టారు. పేతురు ఖాళీ అయిపోయినటువంటి పేతురు దగ్గరికి చర స్థిరాస్తులు టేబుల్ పైన పెట్టలేక కింద పరిచేశారు. దేవుడు ఆ రకంగా దీవించాడు. అందుకే అంటున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, ఏ సందేశాన్ని నాకు ఇచ్చావో నేను అందించాను ప్రభా. మా పట్ల నీకున్న తలంపు ఒకటేనాయనా, మేము ఖాళీలో ఉండకూడదు నాయనా, ఖాళీ అయిపోయే పరిస్థితి రాకూడదు ప్రభా. మేము తండ్రి ఏమీ లేని వ్యక్తులుగా మారిపోవడం మీ చిత్తము కానే కాదు నాయనా. అందుకే ఈరోజు ఈ వాక్య భాగాన్ని మా దగ్గర తీసుకొని వచ్చావు. ఎందుకు మా జీవితాల్లో ఖాళీతనాలు ఉంటాయో, ఎందుకు మేము ఏమీ లేని వ్యక్తులుగా మారిపోతామో, నిరాశ నిస్పృహలు ఎందుకు మా జీవితాల్లోకి వస్తాయో ఈరోజు స్పష్టంగా మీరు మాతో మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, మా జీవితాల్లో వదిలిపోయిన పాత అలవాట్లు, పాత పద్ధతులు, సాంప్రదాయాలు, అలవాట్లు మా జీవితాలకు వచ్చి ఉంటే, భక్తి జీవితం సన్నగిలిపోయి ఉంటే, ప్రాచీన స్వభావమే అధికమవుతుంటే, సోమరితనం, నిద్ర అధికమవుతుంటే, ప్రార్థన భక్తి తగ్గిపోతూ ఉన్నాయి ప్రభా. అందుకే ఖాళీతనం, ఖాళీతనం, ఖాళీతనం మా జీవితంలోకి వచ్చింది నాయన. ప్రతిరోజు మీరు మాతో ఉండాలి. ప్రతి విషయంలో నిన్ను ఆశ్రయించి ముందుకెళ్ళాలి ప్రభా. ఇంట్లో నుండి బయటకు వచ్చిన, ఇంట్లో పనులు చేస్తున్నా, బయట పనులు చేస్తున్నా, మీ పైన ఆధారపడి మీ తోడుతో మేము పని చేయాలి ప్రభా. మీరు లేకుండా మేము ఏది కూడా ఒంటరిగా పనులు చేయకుండా, మీ యొక్క సహాయాన్ని కోరకుండా తండ్రి మిమ్మల్ని ప్రక్కన పెట్టేటువంటి జీవితం మాకు లేకుండా చేయండి ప్రభా.
యేసుతో ఉండే జీవితమే మా జీవితముగా ఉండునుగాక. యేసుతో ఉన్న కుటుంబాలుగా మా కుటుంబాలు ఉండునుగాక. యేసుతో ఉన్న పరిచర్యగా మా పరిచర్య విభాగాలు ఉండునుగాక. నైనా మీ కార్యాలు మీరు జరిగించండి. అంధకార శక్తులను యేసు నామమందు బంధిస్తూ ఉంటున్నాను. అపవాది క్రియలు లయమగునుగాక. దేవా, నిన్ను మర్చిపోయే దౌర్భాగ్యకరమైన స్థితి మాకు లేకుండా చేయండి ప్రభా. యేసయ్యతో ఎల్లప్పుడూ జీవించే వారంగా ఉండునట్లుగా సహాయం చేయండి. దేవా, మా జీవితాల్లో మా చింత యావత్తు నీ పైన వేసే కృప కూడా మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని ఆహ్వానించడం మాత్రమే కాదు నాయన, మా చింత యావత్తు నీ పైన వేసి ఆ తర్వాత మా ప్రయత్నాల్లో ముందుకెళ్ళడానికి కృపనివ్వండి నాయనా. తని ఈ గుంపుకు, యోహాను సువార్తలో 21వ అధ్యాయంలో ఉన్న ఈ గుంపుకు 153 గొప్ప చేపలు, వారికి అవసరమైనటువంటి శ్రేష్టమైన ఆహారాన్ని సిద్ధపరిచిన దేవా, ఈ యొక్క వాక్యానికి ఎవరైతే లోబడి జీవిస్తారో వారి జీవితాల్లో శ్రేష్టమైన ఆశీర్వాదాలే వచ్చునుగాక, శ్రేష్టమైన దీవెనలే కలుగునుగాక, శ్రేష్టమైన కృపా క్షేమాలు ఉండునుగాక, శ్రేష్టమైన విధానంలో కుటుంబ జీవితము వర్ధిల్లునుగాక, ఉద్యోగంలో దీవెన, చదువులో దీవెన, పరీక్షల్లో దీవెన, వ్యాపారంలో దీవెన, యేసు నామందు సేవలో దీవెనలు ఉండునుగాక. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.